This is T C News Media.
Hi, hello, నమస్తే, welcome back to T C News Media. నేను మీ సతీష్. మిత్రులారా, తెలంగాణలో పన్నెండు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది గ్రామ పంచాయతీలకు ఎన్నికలు పూర్తయినాయి, రిజల్ట్ వచ్చేసింది. చాలా విశ్లేషణలు కూడా జరుగుతున్న క్రమంలో మన టీసీ న్యూస్ మీడియా తరఫున కూడా ఒక చిన్న విశ్లేషణ చేద్దామనే ఉద్దేశంతో మేము ముందరకు రావడం జరిగింది. మిత్రులారా, ఈ వీడియోలో ముఖ్యంగా గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఈ కా అధికార కాంగ్రెస్ పార్టీ ఎన్ని గెలిచింది, బీఆర్ఎస్ ఎన్ని గెలిచింది, బీజేపీ ఎన్ని గెలిచింది, ఇండిపెండెన్స్ ఎన్ని గెలిచిరు అని చెబుతూనే కాంగ్ ప్రభుత్వం ఈ రెండున్నర రెండు సంవత్సరాలు పాలనను ప్రజలు ఏ విధంగా తీసుకున్నారు, ఏ విధంగా రిసీవ్ చేసుకున్నారు అనే విషయాన్ని మీ ముందర ఉంచబోతున్నాం. ఇక అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ బలపడిందా లేకపోతే ఇంకా కిందికి పోయిందా, అసలు ఏంటి పరిస్థితి, బీజేపీ పరిస్థితి ఏంటి, ఇలాంటి విషయాలను మీకు కూలంకుషంగా ఈ వీడియోలో డిస్కషన్ చేసే ప్రయత్నం చేద్దాం. మిత్రులారా, ఇంకా మీరు ఈ వీడియో చూస్తూ ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ దయచేసి వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే మీ ఒక్క లైక్ మీరు అనుకోవచ్చు ఒక సబ్స్క్రిప్షన్ ఏంది చూసి వెళ్ళిపోదామని. చాలా మంది చూస్తున్నారు వీడియో, చాలా మంది చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయట్లేరు. సో సబ్స్క్రైబ్ చేస్తే ఏంటంటే మాకు కూడా ఇంకా కొంచెం స్పీడప్ అవ్వడానికి, ఇంకా చాలా విషయాల మీద మేము కూడా కాన్సన్ట్రేషన్ చేయడానికి మాకు ఒక ఉత్సాహంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు వీడియోని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేసే ప్రయత్నం చేయండి. వీడియోని పూర్తిగా చూడండి. మీరు మధ్యలో చూసిపోతే ఏంటంటే అది కూడా ఎఫెక్టే. కాబట్టి పూర్తిగా వీడియోని చూసినట్టయితే మా వ్యూ అనేది మీకు తెలుస్తుంది. ఈ టీసీ న్యూస్ మీడియా యొక్క నిజాయితీ, నిక్కచ్చిగా ప్రభుత్వాలను ఏ విధంగా ప్రశ్నించబోతున్నాం అనే విషయం మీకు అర్థమవుతుంది. ఇక ఈ కామెంట్ వదిలేసి ఇక అసలు పాయింట్కి వద్దాం. జరిగినటువంటి ఈ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పన్నెండు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది స్థానాలకు జరిగిన ఎన్నికల్లో కొన్ని ఏకగ్రీవమైన, సో ఏకగ్రీవమైన వాటి గురించి మనం పక్కన పెడదాం. ఎందుకంటే ఏకగ్రీవాలైన చాలా చోట్ల నేను చెప్పేది ఏంటంటే చాలా చోట్ల ధనం ఉన్నోడిదే ఏకగ్రీవం. చాలా చోట్ల సర్పంచ్ ఎన్నికలు ఎలా జరిగినాయి అంటే వేలం పాటలాగా, అంటే ఏకగ్రీవాలు వేలం పాటలాగా జరిగినాయి. చాలా గందరగోళంగా ఉంది. సో అధికారం, డబ్బు ఉంటే చాలు అక్కడ ఏకగ్రీవం అయిపోయింది. కొన్ని కాంగ్రెస్ పార్టీ ఏకగ్రీవం చేసుకుంది, మెజారిటీ అయితే కాంగ్రెస్ పార్టీ, ఎందుకంటే అధికారంలో ఉంది కాబట్టి ఆ మాత్రం చేసుకోకపోతే ఇంకా సిగ్గుచేటు. కాబట్టి ఖచ్చితంగా ఒక విధంగా కాంగ్రెస్ పార్టీ ఏకగ్రీవాల్లో ముందుండి ముందుందని చెప్పాలి. తర్వాత బీఆర్ఎస్ కూడా ఉంది. అయితే జరిగిన ఎన్నికల్లో జరిగిన ఎన్నికల్లో మొత్తం కలిపి ఏకగ్రీవాలు అన్ని కలిపి కాంగ్రెస్ పార్టీ సాధించిన స్థానాలు ఎంత అంటే దాదాపుగా ఇక్కడ ఏడు వేలు దగ్గరలోకి వెళ్ళింది. అంటే దాదాపు ఆరు వేల ఐదు వందల నుండి ఏడు వేల మధ్యలో ఓ కొంతమంది ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ కూడా రెబల్స్ కూడా వేశారు. కాబట్టి మనం ఆ లెక్కను కూడా కౌంట్లోకి తీసుకుంటే మనకు దాదాపుగా ఆరు వేల ఆరు వందల నుండి ఏడు వేల మధ్యలో ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ఈ సర్పంచ్ స్థానాలను, అంటే మీన్స్ కాంగ్రెస్ బలపరిచినటువంటి సర్పంచులు విజయం పొందడం జరిగింది. తర్వాత బీఆర్ఎస్ వచ్చేసి దాదాపుగా మూడు వేలు, అంటే రెండు వేల నుండి మూ రెండు వేలు కాదు మూడు వేల చిల్లర స్థానాలు బీఆర్ఎస్ పార్టీ హస్తగతం చేసుకుంది తమ బలపరిచిన అభ్యర్థులను గెలిపించుకుంది. ఇక బీజేపీ వచ్చేసి ఆరు వందల యాభై ఒకటి స్థానాలు గెలుచుకుంది. ఆ తర్వాత స్వతంత్రులు పదిహేను వందల యాభై ఐదు మంది గెలవడం జరిగింది. సో ఇది క్లియర్ డేటా చూసినట్టయితే ఇక మొత్తం పోలింగ్ వచ్చేసి ఎనభై నాలుగు నుండి ఎనభై ఆరు శాతం పోలింగ్ అయింది. ఇదే పోలింగ్ శాతం అనేది ఎనభై నాలుగు నుండి ఎనభై ఆరు శాతం అనేది ఎమ్మెల్యేకు ఎంపీ ఓట్లప్పుడు, ఎంపీటీసీ ఓట్లప్పుడు కూడా పడితే అంతకన్నా సంతోషం ఇంకేం లేదు నాయన. దయచేసి ఓటర్లందరూ గమనించాలి, ఓటును ఖచ్చితంగా వినియోగించుకోవాలి. మరోసారి చెప్తున్నా. ఇక పోదాం, ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉందా లేదా అని ఒకసారి మనం పరిశీలిస్తే పూర్తిగా ప్రభుత్వం మీద విశ్వసనీయ అంటే ప్రజల విశ్వాసాన్ని కోల్పోయింది ప్రభుత్వం. ఎందుకు అంటున్నా సార్, మీరు చెప్పొచ్చు సతీష్ ఎలా ఎలా చెప్తావు, వచ్చినాయి కదా దాదాపుగా మెజారిటీ ఆరు వేల చిల్లర అంటున్నావు, నువ్వే ఏడు వేలు దాకా అంటున్నావు కదా అంటే, గౌరవ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ప్రెస్ మీట్ పెట్టి ఇదే మాట చెప్పారు, మాకు ఏడు వేల దాకా ఎనిమిది వేల దాకా మాకు సర్పంచులు, మేము బలపరిచిన సర్పంచులు గెలిచిర్రు. ఇదంతా విచిత్రంగా అనిపించింది నాకు. ఎందుకంటే నేను నా సబ్జెక్ట్ ప్రకారం, నేను తెలుసుకున్న ప్రకారం ఏ సీఎం కానీ సర్పంచ్ ఎన్నికలకు ప్రచారం చేయలే. ఏ సీఎం సర్పంచ్ ఎలక్షన్లు అయిన తర్వాత ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టి మేము ఇంత సాధించినాం అంత సాధించినాం అని ఎప్పుడు చెప్పుకోలే. ఇంతకన్నా దిగజారుడుతనం, లేకపోతే ఇంతకన్నా ఏమంటారంటే అసమర్థత అనేది తెలిసిపోతుంది వాళ్ళకి వాళ్ళకే అని అర్థమవుతుంది నాకు ఇక్కడ. అంటే నేను కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకమని కాదు, నేను ఇక్కడ వాస్తవం కదా. ఇక్కడ సీఎం గారు మాట్లాడిన మాటలు ఏంటంటే మేము ఎలాంటి ఆంక్షలు పెట్టలేదు, చక్కగా అద్భుతమైన జరిగినాయి ప్రజాస్వామికంగా ఎలక్షన్లు అంటే మీటింగులు పెడతారు, ఇందిరమ్మ చీరలు కట్టుకొని ఓట్లు వేయమని చెప్తారు. మేము ఏడు హామీలు నెరవేర్చినాం, మీరు నెరవేర్చిన హామీల మీద కూడా ఒక వీడియో చేస్తాం. ఇంత గందగో గందరగోళంగా ఉంది మొత్తం మీద కాంగ్రెస్ ప్రభుత్వం ఈడ. అరే క్లియర్గా అర్థమవుతుంది. అంటే అధికారంలో ఉండి ఒక యాభై ఆరు శాతం అరవై శాతం తెచ్చుకోవడం ఏంది స్థానిక ఎన్నికల్లో పర్సంటేజ్ యాభై అరవై శాతం వచ్చేది, మినిమం డెబ్బై నుండి ఎనభై శాతం కదా మీరు అధికారంలో ఉన్నందుకు. దాదాపు రెండు సంవత్సరాల పాలనలో మీరు ఎంత అభివృద్ధి చేసిర్రో ప్రజలకు అర్థమవుతుంది. అక్కడ ప్రతిపక్షం ఏ అరవై ఆరు వందల స్థానాలకో మూడు వందల స్థానాలకో పడిపోవాల్సినటువంటి ప్రతిపక్షం ఈ రోజు ఏకంగా ఎన్ని స్థానాలు అంటే దాదాపు వెయ్యి స్థానాలు, రెండు మూడు వేల స్థానాలకు చేరిందంటే మీ అసమర్థత అర్థమవుతుందనే విషయం ఒక్కసారి నెమరు వేసుకోవాలి. ఈ రోజు ఎమ్మెల్యేలు సర్పంచ్ ఎన్నికలకు ప్రచారం చేసిర్రు చాలా చోట్ల. ఎమ్మెల్యేలు మంత్రులు వాళ్ళ ఇలాకాలలోనే సర్పంచ్గా ఆ కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి ఓడిపోవడం దేనికి సూచన? మరి ప్రభుత్వ వైఫల్యానికి సూచన కాదా? మీరే చెప్పండి. చాలా చోట్ల ఎంపీలు ఎం మంత్రుల యొక్క ఇండ్ల ఊర్లలో బీఆర్ఎస్ పార్టీ గెలవడం, లేకపోతే ఇండిపెండెన్స్ గెలవడం, సీతక్క నియోజకవర్గంలో కూడా చాలా వరకు బీఆర్ఎస్ గెలిచింది. ప్రజలకు ప్రభుత్వం మీద ఎటువంటి విశ్వాసం లేకుండా పోతుంది. తర్వాత మూడు సంవత్సరాల్లో ఇదే గనక మార్చుకోకపోతే ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోతుంది. రేవంత్ రెడ్డి కానీ మంత్రులు కానీ ఆత్మ విమర్శన చేసుకోవాలి విషయంలో. ధమారైపోయింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పడానికి నాకు ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే అరవై పర్సెంటేజ్ రావడం గొప్ప ఫీల్ అవుతారు, గొప్ప కాదు అది. ఎందుకంటే రెండు సంవత్సరాల అధికారం మీరు అధికారంలో ఉన్న పార్టీకి ఎక్కువ పర్సెంటేజ్ రావడం, ఎక్కువ సర్పంచులు గెలవడం అనేది ఆనవాయితీగా వస్తున్నది.
కానీ ఎందుకు సంపాదించుకోలేకపోయారు ఇంతవరకు కూడా అంటే మీ అసమర్థత అని క్లియర్ గా అర్థమవుతుంది. ఇక బీఆర్ఎస్ పుంజుకుంది. మరి బీఆర్ఎస్ ఏమైనా గొప్పగా చేసిందా? బీఆర్ఎస్ మీద ప్రేమ అంటే అసలు వాస్తవం ఏంటంటే వెనక కోత నొయ్యి ముందర కోత గొయ్యి అన్నట్టు ఉంది మన తెలంగాణ ప్రజల యొక్క పరిస్థితి. అటు కాంగ్రెస్ కు వేయలేక ఇటు బీఆర్ఎస్కి వేయలేక ఇంకా ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తున్నట్టు తెలవాలని బీఆర్ఎస్కి వేసిర్రు తప్ప ఏదో బీఆర్ఎస్ గొప్ప అని కాదు ఇక్కడ కూడా. మళ్ళీ అంటే తొండికో మొండికో కేసీఆర్ అన్న మంచి చేసిండ్రా అనే స్థాయికి ప్రజలు వెళ్ళిపోయి వ్యతిరేకత అంత వచ్చింది. చేయబోతున్న రిపోర్ట్ రిపోర్ట్ ఇస్తాను, టూ అండ్ హాఫ్ ఇయర్స్ తర్వాత ప్రజల్లోకి వెళ్ళి రిపోర్ట్ ఇస్తాను కాంగ్రెస్ పార్టీకి. చూడండి మీరు, నేనే ప్రజల్లోకి వెళ్ళి నియోజకవర్గాల వారిగా నేను రిపోర్ట్ ఇస్తాను. అన్ని నియోజకవర్గాలు తిరగకపోయినా కొన్ని కనీసం పది నియోజకవర్గాలను చాలు కదా ప్రభుత్వం ఎలా ఉందో నిరూపించడానికి. రెండున్నర సంవత్సరాలు అయిపోయి పూర్తిగా సమ్మరిగా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే దాదాపుగా కొన్ని చోట్ల అంటే అత్యధిక స్థానాలు కాంగ్రెస్ గెలిచింది అన్నప్పటికీ గుడిలో మేలలాగా తప్ప ఇది ప్రభుత్వ విజయం అయితే కాదు. కష్టపడి గెలిచిరు అంతే. ఏదో ఇంకా ప్రభుత్వం ఉంది కాబట్టి కొన్ని ఓట్లు పడ్డాయి, కానీ నిజంగా ప్రభుత్వం పనిచేస్తుంటే దాదాపుగా పన్నెండు వేల సర్పంచ్ స్థానాల్లో పదివేల సర్పంచ్ స్థానాలు గెలవాల్సిన పరిస్థితి కదా, అవునా కదా మిత్రులారా? కాబట్టి ఈ విషయం ప్రభుత్వం గుర్తు తెచ్చుకోవాలి. బలపడుతుంది బీఆర్ఎస్ అనేది. ఈ రోజు దాదాపుగా కొన్ని సంవత్సరాలుగా ఫండ్స్ లేవు ప్రభుత్వం కదా. మూడు వేల కోట్ల రూపాయల ఫండ్స్ కోసం ఈ రోజు ఎలక్షన్స్ పెట్టారు. ఎలక్షన్స్ లో అర్థమైపోయింది, క్లియర్ కట్ గా భయం అవుతుంది కాంగ్రెస్ పార్టీకి. ఎందుకంటే వీళ్ళు ఏమన్నారండి గతంలో, సర్పంచ్ ఎలక్షన్స్ అయిపోగానే వెంటనే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్స్ అన్నారు. ఏది ఈ రిపోర్ట్ మన ఇళ్ళ సర్ప రేవంత్ రెడ్డి గారు ప్రెస్ మీట్ లో ఏమంటారు అంటే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్స్ అంటే ఆ శాసనసభలో డిస్కషన్ చేస్తాం, శాసనసభ పెడతాం, పెట్టిన తర్వాత బీటీ బీ బీసీ రిజర్వేషన్ల గురించి మాట్లాడతాం, ఈ కథ అంతా చెప్తున్నారు. ఎందుకంటే సీన్ అర్థమైపోయింది, కాంగ్రెస్ పార్టీకి అర్థమైపోయింది, ప్రజల్లో వ్యతిరేకత ఉన్న విషయం అర్థమైపోయింది. దాన్ని కొంచెమన్నా పాజిటివ్గా మార్చుకోకపోతే అది ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్స్ మీద భారీగా దెబ్బతినే ఛాన్స్ ఉంది. ఇప్పుడు ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు సర్పంచ్ ఎలక్షన్స్ లాగా కాదు. ఎందుకంటే ఈ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల్లో పార్టీ గుర్తులతో పోటీ చేస్తారు, అక్కడ దెబ్బ దెబ్బ పడే ఛాన్స్ ఉందని కాంగ్రెస్ వెనక కూతున్నటువంటి సందర్భం. మరి ఇప్పుడు అసలు యాక్చువల్గా అయితే డిసెంబర్లో రావాలి ఎలక్షన్స్, కానీ డిసెంబర్ అంటే నోటిఫికేషన్ డిసెంబర్లో రావాలి, జనవరిలో ఎలక్షన్స్ ఉండాలి ఎంపీటీసీ జెడ్పీటీసీ. కానీ ఇప్పట్లో వచ్చేటట్లు లేవు ఇంకా అవి. ఒక మళ్ళీ ఇంకా రెండు నెలలు అదో అదో ఏదో విధంగా గడిపేసి తర్వాత పెట్టేటట్టు ఉన్నారు. సో ఇది పరిస్థితి, కాంగ్రెస్ పరిస్థితి. కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల ప్రజలకు ఉన్నటువంటి ఏమంటారు దాని అభిప్రాయం ఏంటి అనే విషయాన్ని మీరు కూడా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి, నేను కూడా చూస్తాను. అంటే నా నా విజన్ తప్ప నీ విజన్ తప్ప అని నా వెర్షన్లో నేను మాట్లాడతాను. కానీ ఇక్కడ క్లియర్ కట్గా అర్థమవుతుంది కదా, సోర్స్ క్లియర్ కట్గా అర్థమవుతుంది. స్థానిక ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చుకోలేదు చాలా వరకు. ఆ పనికి మళ్ళీ ఫ్రీ బస్ ఇచ్చి ఫ్రీ బస్ మీద నేను వీడియో చేస్తాను.
సో చాలా వీడియోలు ఉన్నాయి మిత్రులారా, చాలా వీడియోలు ఉన్నాయి. నేను బండిలు బండిలు పెట్టుకున్న వీడియోస్, కొంచెం షూట్కు టైం లేక కానీ. సో ఏదేమైనప్పటికీ మిత్రులారా, కాంగ్రెస్ పార్టీ ఇప్పటికైనా ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉంది. బీఆర్ఎస్ పార్టీ తనను తాను ఇంకా మార్చుకుంటే మాత్రం ఫ్యూచర్లో బీఆర్ఎస్ పార్టీకి మంచి స్థానమే ప్రజలు ఇచ్చే ఛాన్స్ కూడా మనకు ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో మనకు క్లియర్ కట్గా అర్థమైంది. ఇక చూద్దాం, దీని మీద మీ అభిప్రాయం కూడా రాయండి కామెంట్ బాక్స్లో. ఖచ్చితంగా మీ అభిప్రాయం తెలియజేయండి. ఖచ్చితంగా ఈ వీడియో సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ మీకు ఇలాంటి విశ్లేషణలు మీరు రావాలంటే ఖచ్చితంగా నాతో పాటు మీరు నడవాల్సిందిగా కోరుకుంటూ నేను మీ సతీష్, మరో వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు.